హాయ్ ఫ్రెండ్స్, మనమైతే నిన్నటి వీడియోలో ఉత్తరకాశీ నుంచి అయితే సోన్ప్రయాగ్కి ఎలా వచ్చాము ఏంటి అనేది డీటెయిల్స్ అయితే మనం నిన్నటి వీడియోలో అయితే పూర్తిగా చూసాము. మరియు ఈ రోజు అయితే సోన్ప్రయాగ్లో మనం అయితే ఎక్కడ స్టే చేసాము, మనం ఇక్కడ నుంచి కేదార్నాథ్కి ఎలా చేరుకోవాలి, ఏ టైంకి లేచి వెళ్ళాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. మరియు ఇక్కడైతే మనకైతే ఈ వీడియోలో అయితే మంచి మంచి నేచర్, మంచు కొండల మధ్యలోంచి అయితే మనం అయితే మన జర్నీ స్టార్ట్ అవ్వబోతుంది. ప్లీజ్ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఎర్లీ మార్నింగ్ లేక్స్ అయితే మనమైతే రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాము. ఫస్ట్
ఇప్పుడే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము, వెళ్తా ఉన్నాం ఇక్కడ నుంచి అయితే. ఫుల్ అయితే క్రౌడ్ అయితే ఉంది. అక్కడ దర్శనం అయితే ఎంతసేపు పడుతుంది ఏమో కానీ
మొదట స్టార్టింగ్లోనే మనకైతే లైన్ పెట్టేశారు మనకి సీతాపూర్లోనే. సోన్ప్రయాగ్ పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టారు.
లైన్ అయితే చాలా
బైక్స్ పార్కింగ్ అండ్ కార్లు కానీ ఇవన్నీ పార్కింగ్ అయితే ఇక్కడ ఉంది. మనమైతే సీతాపూర్ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. మనమైతే ఇక్కడ నుంచి గౌరీకుండకి అయితే వెహికల్ తీసేసుకొని అయితే
లైన్ అయితే చాలాసేపు నుంచి అయితే ఈ లైన్లోనే ఉన్నాము. దాదాపు 2 గంటలు అవుతుంది. ఇంకా మేమైతే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. అక్కడికి వెళ్ళి పైన నుంచి వెహికల్స్ వస్తున్నాయి, అక్కడికి వెళ్ళేసి వెహికల్ ఎక్కేసి అయితే గౌరీకుండకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఇట్లే ఉంటుంది నాకు తెలిసి లైన్. ఆ లైన్లో వెళ్ళాల్సి వస్తుంది అనిపిస్తుంది. ఇక్కడ నుంచి లైన్ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసేసరికి చాలా టైం పట్టేటట్టే ఉంది. చూద్దాం. అక్కడైతే వెహికల్స్ దొరుకుతాయి మనకి అక్కడికి వెళ్ళటానికి. ఫైనల్గా అయితే లైన్లోకి అయితే వచ్చేసిన లైన్ కదిలింది దాదాపు. గౌరీకుండకి వెళ్ళడానికి అయితే వెహికల్స్ అక్కడ దొరుకుతాయి మనకి. అక్కడ నుంచి అయితే గౌరీకుండకి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే వెహికల్ ఎక్కేసాము గౌరీకుండకి.
ఇదైతే వే అంతా సింగిల్ వే. ఇక్కడ నుంచి అయితే మనకి ఓన్లీ ఒక జీప్స్ మాత్రమే పడతాయి. ఒక వెహికల్ వచ్చిందంటే ఇటు అయితే దారి కట్ ఆఫే. సో అందుకనే మనకి ఓన్లీ జీప్స్ మాత్రమే పైకి అయితే అలో ఉంటుంది. మనమే జీప్ ఎక్కేసి 50 రూపీస్.
మనం వచ్చిన వెహికల్ అయితే కొండలు చూసారు ఎట్లున్నా మొత్తం ట్రాఫిక్ ఉంది, ఫుల్గా క్రౌడ్ అయితే ఉంది. ఇక్కడ గౌరీకుండ అయితే వచ్చేసినాం. గౌరీకుండ అయితే బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే ఆగినాం ఇక్కడ హోటల్లో. అన్ని పరోటాలే, పరోటా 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 మయం.
మనమైతే దోశ ఆర్డర్ పెట్టుకున్నాం. దోశ వచ్చింది. దోశ అయితే క్రిస్పీగా ఉంది, బాగుంది. దాని తర్వాత అయితే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. అసలు పని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్. అసలు గింత కూడా మనం అయితే స్టార్ట్ కాలే, 1 కిలోమీటర్ కూడా స్టార్ట్ అయితే అవ్వలేదు. చూసారా ట్రాఫిక్ అయితే ఎంత ఉందో, సారీ క్రౌడ్, జనం అయితే చాలా క్రౌడ్ ఉంది. అందులో మనకైతే ఇట్లా పల్లకీలో ఎక్కించుకొని అయితే తీసుకెళ్తుంటారు. దానికైతే 5000 దాకా ఛార్జ్ చేస్తున్నారు. దాని తర్వాత ఇక్కడ డాలీలు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, సో చాలా ఉంటాయి.
అయితే ఈ అద్భుతమైన వ్యూ వచ్చేసి
గుర్రం అయితే 3500 చెప్తున్నారు. అట్లా మనిషిని కూడా ఎక్కించుకొని తీసుకుపోతారు.
సూపర్ ఉంది.
అలాగా అదైతే చాలా కష్టము.
ఒక 5 కిలోమీటర్స్ కూడా నడవలేదు దాదాపు అయితే.
అది కూడా ఏంటంటే స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటాము ఇట్లా వాటిల్లో అయితే.
సో ఇప్పుడైతే స్నో అయితే బాగుంది.
గుర్రం అయితే మనమైతే బాడీ అయితే స్ట్రెయిన్ అయితే అవుతాము మనము.
Fully tired.
దాదాపు అయితే 2 కిలోమీటర్స్ అయితే ట్రెక్ చేసాము. 2 కిలోమీటర్స్కి అయితే మా పని అయితే అయిపోయింది. సో కూల్ డ్రింక్ తాగుదామని అయితే ఇక్కడైతే ఆగాము. ఇక్కడ లెమన్ వాటర్ కూడా చాలా కాస్ట్ అమ్ముతున్నారు.
చూసారా, గుర్రాల మీద అయితే అలా వెళ్తున్నారు. గుర్రం ఎక్కితే మాత్రం దోలు తిరిగిపోద్ది.
ఇప్పటికైతే 4 కిలోమీటర్స్ దాకా అయితే ట్రెక్ చేసాము. ఇంకా అలా వెళ్ళాలి పైకి.
ఈ దారి మధ్యలో అయితే చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. పైనుంచి పడతా ఉంటే వాటర్ పట్టుకుని అయితే తాగుతున్నారు. అదిగోండి వాటర్ ఫాల్స్, అదిగోండి ఆ వాటర్ నుంచి పైనుంచి అలా వస్తున్నాయి, మంచు కరిగేసి వాటర్ వస్తున్నాయి.
పైనుంచి వచ్చే వాటర్ని ఎలా పట్టుకుంటున్నారు. పైనుండి అయితే కొండలోంచి నీళ్ళు వస్తున్నాయి. అక్కడ ఐరన్ డబ్బా పెట్టేసి వాటికి హోల్స్ ఉంటాయి కదా, వాటి హోల్స్ నుంచి అయితే పైపుల ద్వారాగా
ఇవి అయితే చాలా మంది అక్కడైతే పట్టుకొని అయితే తాగుతున్నారు. ఫ్రెష్ వాటర్ అయితే అమ్ముతున్నారు ఇవి. ఇక్కడ పనిచేసే షాప్స్ కానీ వాటిల్లో కూడా ఈ వాటర్ పట్టుకొని అయితే వాళ్ళు మనకి చేసేసి అయితే అమ్ముతున్నారు.
ఇలా కలెక్ట్ చేసేస్తున్నారు. అందులోకి అయితే వస్తున్నాయి వాటర్. ఇవి తాగడానికి వాటికి అలా యూజ్ చేస్తున్నారు.
లెమన్ వాటర్ కానీ ఇవి కానీ అవి కానీ.
ఇలా అయితే వచ్చాము, అలా వెళ్ళాలి పైకి. ఇవి షార్ట్ కట్స్ ఇటు నుంచి. దీన్ని 3 కిలోమీటర్లు అయితే ఇక్కడికి వచ్చేసాము. అయితే వెయిట్ చేసాము. ఇది చూడండి ఎట్లుందో, సూపర్ ఉంది. ఇదంతా ఎక్కేసి అయితే ఇంకా పైకి వెళ్ళాలి. చాలా ట్రెక్కింగ్ అయితే ఉంది ఇక్కడ నుంచి. అటు వెళ్ళాల్సి వస్తుంది నాకు.
ఇక్కడైతే అఖండాలు అయితే ఉన్నారు, వీళ్ళైతే మాట్లాడుతున్నారు. ఇక్కడ సాంగ్స్ పెట్టారు, అందుకే మ్యూట్ చేసేసా.
మూంగ్ దాల్ ప్యాకెట్ తీసుకున్నా, ఇక్కడ 10 రూపీస్ మూంగ్ దాల్ ప్యాకెట్ షాప్లో. ఇక్కడ వెయిట్ చేస్తున్నా హాఫ్ అన్ అవర్ నుంచి. మా మామయ్య వస్తాడేమో అనేది, ముందెళ్ళిండా వెనకాల ఉన్నాడా మాత్రం ఇంకా నాకైతే తెలియదు. చూద్దాం, ఇంకొక 5 మినిట్స్ చూసేసి అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. కనబడినైతే కనబడట్లేదు. ఇప్పటికే 5 కిలోమీటర్స్ దాకా వచ్చాము. ఇంకా చాలా ఉందన్నారు ముందు. ఇంకా వాటర్ ఫ్లో కూడా ఉందంట. చూడాలి ఎలా ఉంటుంది అనేది. స్కిడ్ అవుతుందా ఏమన్నా. బ్యాగ్ రైన్ ఇక్కడ చలి ఉన్నది కానీ బట్ ఏంటంటే ఈ ట్రెక్కింగ్ చేయడం వల్ల చలి కూడా ఉండట్లేదు.
ఇంకా మనమైతే చాలా దూరం ట్రెక్ చేయాలి. అదిగో అదిగో దూరంగా చిన్న చిన్న ఇల్లులు కనిపిస్తున్నాయి, అక్కడ దాకైతే ట్రెక్ చేయాలి. అది చూస్తుంటేనే మాకైతే చెమటలు పట్టిపోతున్నాయి, చాలా భయం వేస్తుంది. చాలా దూరం ట్రెక్ చేయాలి.
రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి, GMV అని వాళ్ళు. దీని యొక్క యాటిట్యూడ్ వచ్చి 2500 మీటర్స్ సముద్ర మట్టానికి. గవర్నమెంట్ వాళ్ళ రెస్టారెంట్ అయితే ఒకటి ఉన్నది ఇక్కడ. ఇక్కడైతే ఫుడ్ కూడా తక్కువ రేటే ఉంటుంది, మీరు ట్రై చేయొచ్చు ఇక్కడ.
జనం అయితే పిచ్చి పిచ్చిగా వస్తున్నారు. గుర్రాల మీద కానీ, డాలీల మీద కానీ, పల్లకిల్లో కానీ చాలామంది ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ వస్తున్నారు. పైకి పోయాక చలికి మాత్రం తట్టుకుంటారో లేదో మాత్రం భయంగా ఉంది.
ఉంటాయి. ఒకటి ఇటు నుంచి ఇట్లా వెళ్ళేసి అట్లా వెళ్ళొచ్చు, ఇంకోటి ఇటు నుంచి వెళ్ళేసి అక్కడ నుంచి వెళ్ళొచ్చు. షార్ట్ కట్ కనబడుతుంది, అక్కడ నుంచి వెళ్ళొచ్చు, షార్ట్ కట్ అది. ఇటైతే లెంత్ ఇదంతా తిరిగేసి అట్లా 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 పోవాలి. ఇది బెటర్ షార్ట్ కట్, కాదంటే కొంచెం హైట్ ఉంటుంది. ఇదైతే పైనుంచి వాటర్ వస్తున్నాయి.
ఓ చూసారు ఈ కొండలు మాత్రం ఎట్లున్నాయి, సూపర్ కదా.
అదిగోండి చూస్తున్నారా, అగో అవన్నీ ఇల్లులు, అవన్నీ ఇల్లులు కాదు షాప్స్. అగో ఆ షాపులు అవన్నిటికాడికి మనం అయితే అంత దూరం అయితే వెళ్ళాలి. దాదాపు అయితే ఇక్కడ నుంచి చాలా కిలోమీటర్స్ ఉంది. ఇప్పటికే 5 కిలోమీటర్స్ పైనే నడిచాము. సో ఇంకా చాలా కిలోమీటర్స్ ఇలా అయితే వీళ్ళైతే తీసుకెళ్తారు. మన సామాన్లు కానీ చిన్నపిల్లల్ని కానీ వాళ్ళు వెయిట్ మోయగలిగే మనుషుల్ని అయితే అందులో ఎక్కితే ఎక్కించుకొని వెళ్తారు.
మొత్తం జారిపోతుంది ఇది. వర్షం వస్తే మాత్రం అసలు ఆగరు, స్కిడ్ అవుతారు.
వాళ్ళు 3000 to 5000 దాకా ఛార్జ్ అయితే చేస్తున్నారు ఇప్పుడు. సో ఇది సీజన్ కాబట్టేసి ఇప్పుడైతే కాస్ట్ అయితే చాలా ఎక్కువే ఉంటాయి. అసలు ఇక్కడ నేచర్ని చూస్తుంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా బాగుంది. అక్కడ ట్రెక్ చేసేటప్పుడు మాత్రం వామ్మో చుక్కలే.
ఫైనల్గా కుక్కలు కొండలు దాటి కేదార్నాథ్ 8 కిలోమీటర్. స్ప్రైట్ బాటిల్ తీసుకున్నాము. స్ప్రైట్ బాటిల్ వచ్చేసేసి 50 రూపాయలు చిన్నది, అనగా 20 రూపీస్. ఇక్కడైతే పైకి తీసుకొచ్చినందుకు ఛార్జెస్ ఎక్కువ అవుతాయి కదా, సో 50 రూపీస్ ఇది. స్ప్రైట్ జోబునే బాటిల్ అంట 50 రూపాయలు.
కేదార్నాథ్కి అయితే చాలా షార్ట్ కట్స్ ఉంటాయి ఈ వెళ్ళటానికి దారులలో మాత్రం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు. బట్ ఆ దారులలో మాత్రం చాలా ప్రమాదకరం. దయచేసి మాత్రం నేనైతే మీకైతే ఎంకరేజ్ చేయను షార్ట్ కట్స్లో వెళ్ళమని. ఎందుకు అంటే నేను చాలా ఇబ్బంది పడ్డాను. అందులో నా దగ్గర స్టిక్ కూడా లేదు కాబట్టి వర్షం పడింది, ఆ మట్టిలో కాలు పెడితే మాత్రం జారిపోతుంది. నేనైతే కింద పడిపోతా అని అయితే నేను అనుకున్నాను. బట్ హ్యాపీగా అయితే చేరుకున్నాను ఎలాగోలా.
ఇంకొక దారి ఉంది,
ఇక్కడైతే స్టే కొద్దిసేపు అయితే ఆగాము. వెనకాలైతే అట్లా వెళ్ళేసి అయితే పైకి వెళ్ళాలి.
రెండు దారులు.
డాలీలో మాత్రం ఇటు నుంచే వెళ్తారు.
ఇది ఎట్లుందో జారేలాగా.
చూసారా అట్లా జారిపోతుంది ఇక్కడైతే. అది గుర్రాల షర్టు అంతా కలిపేసి అయితే మిక్స్ అయ్యి జారిపోతుంది. ఇక్కడికైతే స్నో అయితే పైనుంచి జారి వచ్చేసింది. స్నో మొత్తం స్నో ఉంది. కొంచెం సేపు ఆగగానే వర్షం అయితే విపరీతంగా పడింది. మాకైతే మస్తు భయం వేసింది. ఈ వర్షం నీళ్ళు పైనుంచి ఏడ కొట్టకొత్తాయా, మనం ఏడ కింద పడిపోతామా అని భయం వేసింది.
బిస్కెట్ ప్యాకెట్తో డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. ఇవి చాక్లెట్ 10 రూపాయలు, 20 రూపాయలు, బిస్కెట్ ప్యాకెట్ 5 రూపాయలు, 10 రూపాయలు ఉన్నది. కాస్ట్ అయితే డబుల్ ఉన్నది. రైన్ కోట్ అయితే ఇక్కడ 200 అంట, కిందనైతే మనకి 50K ఇస్తున్నారు. కాస్ట్ అయితే గట్టిగా చెప్తున్నారు. ఎందుకు వర్షం పడుతుంది బయట మాత్రం మొత్తం. నేను రైన్ కోట్ ఏమో మా మామయ్య దగ్గర మర్చిపోయాను, బిస్కెట్ అయిపోయింది. ట్రాక్టర్లు కూడా తిరుగుతున్నాయి ఇక్కడ వెహికల్కి పైకి తీసుకురావడానికి అనుకుంటా. ఈ దారి చూడండి ఎట్టుందో, జారిపోయేటట్టు, వర్షము అంతా అట్లా ఎక్కాలి పైకి. మామూలు లేదయ్యా, దోలు తీరిపోతుంది, మాట కూడా రావట్లేదు. సరే మంచు ఫస్ట్ టైం నేను కూడా చూడటం ఇలా. సూపర్ ఉంది లొకేషన్ అయితే. పైనుంచి అయితే మంచు కరిగి కిందకు వచ్చింది ఇది ఇట్లా.
ఫర్ the first time అయితే నేనైతే ఈ స్నోని అయితే ఫస్ట్ టచ్ చేశాను. ఇంతవరకైతే నేను లైఫ్లో మాత్రం ఇలా స్నోని అయితే టచ్ చేస్తాను అనుకోలేదు. బట్ అయితే నేనైతే ఫైనల్ నా డ్రీమ్, చాలా హ్యాపీగా ఉంది.
స్నో అయితే ఇదైతే ఫ్రెష్ స్నో కాదు, కొట్టుకొని వచ్చింది.
బట్ అయితే నాకైతే ఓపిక లేదు కాబట్టి స్నో ఎక్కి అయితే నేను ఆడుకోలేదు. అసలు చాలామంది అయితే ఎక్కి ఆడుతున్నారు, పాడుతున్నారు, డొర్లుతున్నారు.
చల్లగా ఉన్నది,
మస్తు అయితే చల్లగా ఉన్నది, మస్తు హ్యాపీగా అనిపించింది. ఆ చేయి కూడా పట్టుకుంటే మాత్రం చల్లగా అయితే గడ్డగట్టిపోతుంది.
సూపర్ ఉంది. చెయ్యి అయితే గడ్డగట్టిపోతుంది అంత స్నో.
సో చాలా సూపర్ ఉంది. అదేంటి స్నో ఏంది ఇలా ఉంది అనుకుంటున్నారా?
మొత్తం చెట్ల కొమ్మలు అవన్నీ వచ్చే వల్ల ఇట్లా అయిపోయింది, ఫ్రెష్ స్నో అయితే కాదు.
పైనుంచి వచ్చే గాలి దుమ్ములకి వాటికైతే ఆ దుబ్బ అంతా దాని మీద కొట్టకపోయి అయితే నల్లగా మాడిపోయింది. సో అయితే చాలా బాగుంది. మనమైతే 2-3 ఫొటోస్ దిగేసి అయితే మళ్ళీ బయలుదేరాము. ఎందుకంటే మనకు అప్పటికే చాలా టైం అవుతుంది, చీకటి పడుతుంది అనేసి మనమైతే త్వర త్వరగా అయితే ఫొటోస్ దిగి అయితే వెళ్ళిపోయాము. అసలు ఎంత బాగుందంటే ఈ స్నోలో మాత్రం మనం అయితే ఆడుకోవడానికి కానీ పాడుకోవడానికి కానీ హ్యాపీగా ఉన్నది. ఫస్ట్ టైం కాబట్టి స్నో మనం అయితే ఇలా చూడటం సో బాగుంది. మళ్ళీ కొంచెం దూరం రాగానే వర్షం అయితే దంచి కొడుతుంది అనేది మనం ఒకసారి అయితే ఆపి ఇక్కడైతే మనం ఒక చాయ్ తీసుకున్నాము అండ్ ఆలు పకోడా అయితే తీసుకున్నాము.
ఇప్పుడే ఒక చాయను పకోడా అయితే తీసుకున్నాము.
ఆలు పకోడా ప్లేట్ వచ్చేసి అయితే 50 రూపీస్.
పకోడా
బట్ అయితే చండాలంగా ఉన్నది, బాగానే బాగాలేదు అస్సలు, ఘోరం.
యావరేజ్.
బట్ ఏంటంటే ఇక తప్పదు తిన్న. ఇది తిన్న తర్వాత అయితే చాలా ప్రాబ్లం అయింది నాకు. ఇలా మంచు పర్వతాల్లో ఇలా చాయ్ తాక్కుంటూ వేడి వేడి పకోడీ తింటే మాత్రం భలే కనిపిస్తుంది. చూసారా మంచు పర్వతాలు ఎట్టున్నాయి ఇక్కడైతే. నైట్ అయితే నాకైతే అయిపోయినట్టే. ఇక్కడైతే స్వెటర్స్ కూడా సరిగ్గా లేదు నాది. మంచు మాత్రం అసలు ఉన్నది అబ్బా బాబా. ఇక్కడ ఫొటోస్, ఈ నేచర్ మాత్రం అబ్బా ఏముందబ్బా లొకేషన్ అయితే. అప్పుడు వరదలు వచ్చినప్పుడు కూడా ఇవన్నీ అయితే కొట్టుకొని అయితే వెళ్ళిపోయినాయి. బట్ అయితే మళ్ళీ అందుకే ఇక్కడ టెంట్సే ఎక్కువ ఉంటాయి, హోటల్ స్టేస్ రూమ్స్ అయితే మనకైతే దొరకవు. మా మామయ్య అయితే ముందుగానే అయితే పైకి వచ్చేసాడు గుర్రం మీద. సో మనం అయితే ఇప్పుడైతే చేరుకున్నాము. మా మామయ్య అయితే టెంట్ తీసుకున్నాడంట. రూమ్ అయితే 8500 చెప్పారంట పర్ నైట్కి. టెంట్ అయితే మనకైతే 1000 రూపీస్లో అయితే మనకి చీప్గా వచ్చేసింది. సో టెంట్ తీసుకున్నాము. నైట్ అయితే చలికి ఈడ శవాసనం వేయాల్సిందే ఈరోజు అయితే, దోలు తీరిపోద్ది.
ఇప్పుడైతే రీచ్ అయ్యాము.
ఇప్పటికే నాకైతే స్టామినా అయితే చాలా వీక్ అయిపోయినా.
లోపలికైతే లేదు. ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా.
ఇక్కడ నుంచి అయితే మా మామయ్యకి అయితే కాల్ చేసి అయితే మనం తీసుకున్న టెంట్ కాడికి అయితే వచ్చేసాము. నాకైతే స్టామినా లేదు, కళ్ళు తిరిగేసి పడుకున్నాను. ఇంకా
పొద్దున్నే దర్శనానికి అయితే పోతున్నాం. ఎర్లీ మార్నింగ్ 4కి ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా చలి అయితే గడ్డ కట్టించే అంత ఉంది, ఫుల్ చలి పెడుతుంది, మైనస్లో ఉంది టెంపరేచర్ ఇక్కడ.
ఇదిగోండి ఫైనల్గా అయితే టెంపుల్ కాడికి వచ్చాము. ఆ టెంపుల్ను చూడంగానే మాత్రం ఎంత హ్యాపీగా అనిపించిందో, సూపర్ ఉంది టెంపుల్ కూడా. తర్వాత అయితే ఇక్కడ చూస్తే బిస్కెట్ అయిపోయింది అయ్యా, ఫుల్ క్రౌడ్ ఉన్నది. వీళ్ళు ఎప్పుడో తెల్లారుజాము నుంచి ఇక్కడైతే ఉన్నారంట, 1 గంట కాడ నుంచి నైట్. ఈ చలిలో ఇక్కడ ఎట్లున్నారు అనేది నాకైతే మెంటల్ ఎక్కిపోయింది. ఈ లైన్లో నాకు ఎప్పుడైతుందా దర్శనం అని అయితే నాకైతే చాలా చిరాకు అనిపించేసింది. సో టెంపుల్ను చూసుకుంటూ అయితే గాడ్ సాంగ్స్ వింటూ అయితే అలా అయితే చిన్నగా లైన్లో అయితే నడుచుకుంటూ వెళ్ళాను. చాలా బాగుంది ఈ టెంపుల్ని మనం చూస్తూ ఉంటే మాత్రం హ్యాపీగా అనిపించేసింది. ఆ చలి కూడా మనకైతే తక్కువగానే అనిపించింది. చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడికి వచ్చి లైవ్లో దర్శనం చేసుకుంటే ఎంతో హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఆ మంచు కొండల నుంచి వచ్చే చల్లటి గాలులు కూడా మనకైతే ఎంత హ్యాపీగా ఇచ్చినాయో నేనైతే నైట్ అయితే చాలా ఇబ్బంది పడిపోయాను. అసలు నిద్ర పట్టలేదు, గాలాడలేదు, ఏమవుతుందో అనుకున్నాను. బట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచేసి అయితే సోమవారం అయితే దర్శనం చేసుకున్నాకైతే హ్యాపీగా అనిపించింది. రిటర్న్ అయితే హ్యాపీగా వచ్చేసాను. ఇక్కడైతే చాలా ఫొటోస్ కూడా దిగాను. అక్కడైతే అఖండాలు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడైతే చాలా బాగుంది. ఈ నేచర్ని మాత్రం అలా ఎంజాయ్ చేయాలి పక్కాగా. మనం కూడా తెలుగు వాళ్ళ ప్రతి ఒక్కరు తప్పకుండా ఇక్కడికైతే రావాలి, దర్శనం చేసుకోవాలి, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఏదో చూసేస్తే మనమైతే భయపడకూడదు ముందు. కాబట్టి నేను చేసిన తప్పులు మాత్రం చాలామంది చేయకండి. షార్ట్ కట్స్లో మాత్రం ఎవ్వరూ వెళ్ళకండి, డైరెక్ట్గా మంచి రూట్లో వెళ్ళండి. మీకు నడవలేను అనుకున్నప్పుడు గుర్రం ఎక్కేసేసేసి హ్యాపీగా వచ్చేయండి.
భీమశిల, ఈ శిలాలో ఈ టెంపుల్ అయితే మొత్తం ఆగింది.
ఇది ఇక్కడ భీమశిల, మనకి వరదలు వచ్చినప్పుడు అయితే కొట్టుకొని వచ్చిన రాయి.
చాలా కరెక్ట్గా టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చింది.
ఇదైతే నేనైతే చిన్న రాయి ఏదో అనుకున్నాను. బట్ ఏంటంటే గుడి ఎంత పెద్దగా ఉన్నదో ఈ రాయి కూడా అంత పెద్దగా ఉన్నది. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. అది దూరాలు ఎక్కడి నుంచో కొండల నుంచి కొట్టుకొని వచ్చిందన్నారు ఈ రాయి.
ఈ భీమశిల వల్ల మొత్తం టెంపుల్ అయితే ఆగింది. చాలా మటుకు వాటర్ వల్ల.
బట్ అయితే ఈ రాయిని మాత్రం భీమశిల అనేసి అయితే దేవుళ్ళలాగా పూజిస్తున్నారు ఇక్కడైతే.
కరెక్ట్గా టెంపుల్ సరిపోయిన అయితే ఉంది భీమశిల వల్ల.
ఆ రాయి అయితే ఇక్కడికి ఎలా కొట్టుకొచ్చిందో ఎలా వచ్చిందో మాత్రం ఎవరికైతే అంతు చిక్కని ప్రశ్న.
సో ఒక
ఆ రాయి వల్ల మాత్రం ఆ టెంపుల్ అయితే నిలిచింది అనేది అయితే. సో ఇక్కడైతే మేమైతే కొద్దిసేపు ఉండేసి అయితే ఫొటోస్ దిగేసి అయితే మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి మనమైతే నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే స్వామివార్లు అఖండాలు మాత్రం చాలామంది ఉన్నారు. వాళ్ళైతే ఎలా ఉంటున్నారు కానీ ఆ చలికైతే ఆ విభూతి పూసుకొని అయితే భలే ఉన్నారు అంతా. మనమైతే ఇక్కడ వాళ్ళ ఆశీర్వాదం కూడా మనమైతే తీసుకున్నాము ఇక్కడ అఖండాల కాడ నుంచి వీళ్ళు. ఇక్కడికైతే మనకి కేదార్నాథ్ కూడా హెలికాప్టర్ సర్వీస్ అయితే ఉంది. హెలికాప్టర్లు అయితే మీరు ఏది పడితే అది నమ్మేసి అయితే డబ్బులు కట్టకండి. ఈ GMVN వాళ్ళ అయితే హెలికాప్టర్స్ ఉన్నాయి. ఆ యాప్లోకి వెళ్ళి అయితే మీరు బుకింగ్ చేసుకోండి. చాలామంది అయితే దళారులు ఉన్నారు, మోసం చేస్తున్నారు. అదైతే మీరు నమ్మమాకండి. చాలా బిస్కెట్ అయితే సిచ్యువేషన్ ఉన్నాయి. ఇక్కడ రీసెంట్గా అయితే హెలికాప్టర్ అయితే క్రాష్ ల్యాండింగ్ అయితే అయింది. సో ఎవరికైతే ఏం ప్రాబ్లం కూడా కాలేదు. ఇక్కడ నుంచి అయితే హెలికాప్టర్ కూడా చాలా బాగుంటుంది. సర్వీస్ కూడా 5600 సంథింగ్ ఛార్జ్ అయితే చేస్తున్నారు. మనమైతే అడ్వాన్స్గా అయితే బుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే హెలిప్యాడ్ కూడా లేదు. అయితే మనం రిటర్న్ కిందకు వచ్చేసాము. క్రౌడ్ అయితే చాలా ఉంది. మనం ఇక్కడ నుంచి అయితే బద్రీనాథ్ వెళ్ళాలి.
Sonprayag bus స్టాండ్ సీతాపూర్లో ఉంటుంది.
ఇదైతే RTC bus stop. So ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలి.